కరపత్రాలు విడుదల చేసిన బైబిల్ మిషన్ ఏవో రెవరెండ్ బందెల రాజు. జనవరి 25, 26, 27 గుంటూరులోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా జరిగే బైబిల్ మహోత్సవాలను జయప్రదం చేయండి. బైబిల్ మిషన్ ఏవో రెవరెండ్ బందెల రాజు. నంద్యాలలోని బైబిల్ మిషన్ ధ్యాన మందిరంలో రెవరెండ్ బందెల రాజు మాట్లాడుతూ, ఈ నెల 25, 26, 27 గుంటూరులోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా 120 ఎకరాల మైదానంలో బైబిల్ మిషన్ మహోత్సవాలు జరుగునని, రాయలసీమ జిల్లాల దైవ సేవకులందరూ హాజరు కావాలని పిలుపునిచ్చారు. సమైక్యంగా అన్ని సంఘాలు రావాలని కోరారు. ఈ సభకు దేశం నలుమూలల నుండి తరలి వస్తున్నారని, ఈ మహోత్సవాలకు నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా 120 ఎకరాల మైదానంలో బైబిల్ మిషన్ అధ్యక్షుడు రెవరెండ్ జె సామేల్ అధ్యక్షతన జరుగునని, లక్షలాది మంది భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు. ఈ సభకు రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు హాజరవుతున్నారు. కావున ఈ సభను ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, దైవ ప్రజలారా, దేశీయులారా, దైవనామమున మీకు శుభములు, ఆశీర్వాదాలు. ఈ నూతన సంవత్సర మెండైన దేవుని దీవెన మీరు అందుకోవాలని, పొందుకోవాలని దేవుడేం దేవదాస గారు బయలుపరిచిన బైబిల్ మిషన్ అభిషక్తులుగా నేటి దిన ఈ నంద్యాల బైబిల్ మిషన్ ధ్యాన మందిరం ద్వారా యావత్ రాయలసీమ జిల్లాలన్నింటికీ బైబిల్ మిషన్ మహోత్సవాల పిలుపును అందుకొని ఈ నెల 25, 26, 27 అనగా మీ అందరికీ తెలిసినటువంటి దినములే గనుక ప్రేమతో సమైక్యంగా అన్ని సంఘాల వారు రావాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ సభలకు దేశ నలుమూల నుండి విస్తారమైన ప్రజలు రాబోతున్నారు. ఇప్పటికే నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న గొప్ప మైదానం 120 ఎకరాల స్థలములో మా బైబిల్ మిషన్ అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ జె శామ్యూల్ కిరణాయ్ గారి నేతృత్వంలో, కన్వీనర్ అయ్య గారి యొక్క ప్రోత్సాహంతో బైబిల్ మిషన్ కార్యవర్గము అభిషక్తులందరూ కలిసి వేలాది మంది అభిషక్తుల ప్రార్థన ఆశీర్వాదాలతో ఆ సభ ప్రాంగణం ఇప్పటికే లక్షలాది మంది భక్తులకు అన్ని ఏర్పాట్లు జరిగి ఉన్నాయని ప్రేమతో ఈ మాట విజ్ఞాపం చేస్తున్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో ఉన్న అనేక ఉన్నతమైన నాయకులు, ఉన్నతమైనటువంటి మంత్రులు, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, అదే రీతిగా వివిధ జిల్లాల నుండి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఆశీర్వాదం కోసం ఈ సభలకు రాబోతున్నారు. అన్ని మతాల వారిని ఆహ్వానిస్తున్నాం, అన్ని భాషల వారిని ఆహ్వానిస్తున్నాం. ఈ సభల వలన ఏ మతాన్ని కానీ ఏ వ్యక్తిని కానీ ద్వేషింపలేదు, దూషింపలేదు. తెలియని సంగతులు దేవుని అడిగి తెలుసుకోమని బైబిల్ మిషన్ వారు బైబిల్ బోధలు లక్షలాది మంది ప్రజలకు రక్షణార్థమైన కార్యం జరుగుతుందని నేను మీకు జ్ఞాపం చేస్తున్నాను. నా పేరు రెవరెండ్ బందెల రాజు, నేను బైబిల్ మిషన్ ఏవో. ఈనాటి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చిన కర్నూలు రెవరెండ్ దయాదినమయ్య గారి ద్వారా ఈ ఆహ్వాన పత్రిక ఈ ప్రాంత వాసులందరికీ అందింపబడుతుంది.
ప్రేమతో మీ అందరూ ఆహ్వానింపబడుతున్నారని తెలియజేస్తూ, వచ్చిన లక్షలాది మంది భక్తులకు మూడు పూటల ఉచితమైన భోజనం ఏర్పాటు చేయబడిందని ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తాం. దేవుడి మాట దీవించి ఆశీర్వదించి మహిమ పొందును గాక.